భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మొదటి వన్డే మ్యాచ్ అద్భుతంగా జరిగింది. రోహిత్ శర్మ రాణించకపోయినప్పటికీ కూడా యువ ఆటగాళ్ళు చక్రం తిప్పారు. ముఖ్యంగా హర్షిత్ రాణా టీమిండియా యువ పేసర్ ఈ మ్యాచ్తోనే వన్డే ఫార్మేట్లోకి అరంగేట్రం చేశాడు. మహమ్మద్ షమీ చేతుల మీదుగా అరంగేట్ర క్యాప్ అందుకున్న రాణా ఇక తొలి మ్యాచ్లోనే 3 వికెట్లు పడగొట్టాడు. కానీ ఆరంభంలో ధారాళంగా పరుగులు ఇచ్చుకున్న హర్షిత్ రాణా ఆ తర్వాత కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. ఈ క్రమంలో తను మీడియా బ్రాడ్కాస్టింగ్తో మాట్లాడుతూ తనకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, అరంగేట్ర మ్యాచ్లో రాణించడం నా కల. నా ప్రదర్శన కోసం నేను బాగా సిద్ధమయ్యాను. చాలా కష్టపడ్డాను. కానీ ఆరంభంలో సరైన లెంత్లో బంతిని హిట్ చేయలేదు. కానీ తర్వాత నా తప్పిదాన్ని తెలుసుకుని వికెట్లు సాధించాను. ఇంగ్లాండ్ బ్యాటర్లు జరిగి ఆడేందుకు ప్రయత్నించారు. దాంతో నేను స్టంప్ లైన్లో నిలకడగా బౌలింగ్ చేశాను. ఈ వికెట్ కొంచెం టూ పేస్డ్గా ఉంది. కొన్ని బంతులు సునాయాసంగా బ్యాట్ పైకి వెళ్తుంటే మరికొన్ని ఆగుతూ వెళ్తున్నాయి. ఈ మ్యాచ్లో మా శైలిలో మేము తిరిగి పుంజుకున్నాం. చేజింగ్ చేయడానికి మాకు మంచి లక్ష్యమే వచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో హర్షిత్ రాణా గురించి చెప్పాలి అంటే హర్షిత్ రాణా ధారాళంగా పరుగులు చేసుకున్నాడు అనమాట. తొలి ఓవర్లో ఇంగ్లాండ్ ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ 3 సిక్స్లు 2 బౌండరీలతో 26 పరుగులు పిండుకున్నాడు. దాంతో వన్డే అరంగేట్ర మ్యాచ్లో ఒక ఓవర్లో అత్యధిక పరుగులు సమర్పించుకున్న బౌలర్గా హర్షిత్ రాణా తన పేరున చెత్త రికార్డును ఒకటి చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత తన తప్పిదాలు తొందరగా తెలుసుకుని సెట్ అయ్యి రెండో ఓవర్లో 2 కీలక వికెట్లు తీసుకుని సూపర్ డూపర్ కంబ్యాక్ ఇచ్చాడు.